Hey guys, welcome back to my YouTube channel Bobby vlogs. ఈరోజు ఏంటంటే బయట అయితే మా అక్క అయితే ఉందన్నమాట. వెళ్ళి మా అక్కకైతే ఒక డేర్ అయితే ఇద్దాం. ఆ డేర్ చేసిద్దా చేయగలదా చేయలేదా అనేది అయితే చూద్దాం. హే గైస్, వచ్చేసాం అనమాట. అక్క అయితే కూర్చొని ఉంది. అక్క, నీకైతే ఒక డేర్ ఇస్తా, చేస్తావా?
హ్మ్. ఆ!
అక్క చేస్తే నేను నీకు పార్టీ ఇప్పిస్తా, చేయకపోతే నువ్వు నాకు ఇచ్చేయాలి.
హ్మ్. ఓకే. డన్.
అక్క నీకు డేర్ ఓకేనా?
ఆ! ఆ! ఓకే. ఆ!
ఇందాకలా విజయబాబాయ్ నీ దగ్గర అమౌంట్ తీసుకున్నాడు కదా, ఆ అమౌంట్ ఇవ్వాలని నువ్వు అంటే నెంబర్ తెలియని నెంబర్ నుండి కాల్ చేయి.
ఆ! హ్మ్.
బాబాయ్ ఫోన్ మమ్మీ దగ్గర ఉంది, మమ్మీ ఎత్తి అడిగిద్ది.
హ్మ్.
నువ్వేంటి నీ పేరు చెప్పకుండా వేరే నెంబర్ నుండి కాల్ చేసి నాకు అమౌంట్ ఇవ్వాలి.
2,000 years later.
అక్క చాలా సేపటి తర్వాత ఫోన్ వచ్చింది అక్క.
హ్మ్.
ఎత్తక్క, ఎత్తి మాట్లాడు.
హ్మ్.
నామాక స్పీకర్.
హలో!
హలో, ఎవరమ్మా కాల్ చేశారు?
అక్క నేను భవానీని.
ఏంటమ్మా?
అదే మార్నింగు విజయ్ అమౌంట్ తీసుకున్నాడు.
ఎవరు, విజయ్ తీసుకున్నాడా?
ఆ!
ఉమ్, అవునా?
నా దగ్గర ఆ!
తెలియదు నాన్న, నాకేం చెప్పలేదు.
అదేంటక్క చెప్పకపోవడం ఏంటి?
అంటే నాకు తెలియదురా, నేను గుడి దగ్గరికి వచ్చాను, టెంపుల్ దగ్గరికి వచ్చాను, అందుకే కాల్ నువ్వు చేస్తే లిఫ్ట్ చేయలేదు నేను.
హ్మ్. అంటే ఈవినింగ్ లోపు ఇస్తానని చెప్పాడు.
అవునా?
హ్మ్.
అంటే యాక్చువల్లీ నాకు చెప్పలేదు. ఎప్పుడు తీసుకున్నాడు?
నాకు మార్నింగ్ తీసుకున్నాడు.
ఇవాళ?
ఆ!
అంటే నాకు లంచ్కి ఇంటికి వచ్చేది కానీ నాకేం చెప్పలేదమ్మా తీసుకున్నానని ఏమి.
మరిప్పుడు ఎలా అక్క? మరి మమ్మీకి తెలిస్తే తిట్టిద్ది.
నేను ఒకసారి కాల్ చేసి కనుక్కొని నీకు కాల్ చేయనమ్మా. అంటే యాక్చువల్లీ ఇంకా ఇంటికి రాలేదు.
అంటే ఇప్పుడు
ఒకసారి నేను కాల్ చేసి కనుక్కొని నీకు కాల్ చేయనా ఒకసారి?
హ్మ్. అంటే ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది.
అంటే మరి నాకు తెలియదమ్మా, లేదంటే నేనన్నా ఎలా అలా అడ్జస్ట్ చేసి ఇచ్చేదాన్ని. నాకు తెలియదు కదా అసలు ఎంత తీసుకున్నాడో ఎప్పుడు తీసుకున్నాడో కూడా నాకు చెప్పలేదు.
హ్మ్.
నేను ఒకసారి కనుక్కొని నీకు చెప్తాను, మళ్ళీ ఫోన్ చేస్తాను. అందుకు
అంటే సరే. అంటే ఇప్పుడు నీకు చెప్పలేదు అంటే ఎందుకని?
అసలు తీసుకున్నట్టు నాకు తెలియదు నాన్న. నాకు తెలిస్తే నేను చెప్పేదాన్ని కదా నీకు. ఇప్పుడు నాకు అసలు నాకు వచ్చాడు కానీ ఇంటికి లంచ్ చేసి వెళ్ళాడు, నాతో మాట్లాడాడు, ఇంట్లో ఉండి టీవీ చూసాడు, ఇదంతా చేశాడు కానీ నాకు ఏమి అమౌంట్ తీసుకున్నానని ఏం చెప్పలేదు.
ఏమంటావు అంటే అక్క కొద్దిగా సీరియస్ అవ్వు, సరేనా? కొద్దిగా సీరియస్ అయ్యి మాట్లాడు.
ఒకసారి నేను కాల్ చేసి కనుక్కుంటాను, దాన్ని బట్టి నేను నీకు చెప్తాను ఏంటని అప్డేట్.
అంటే అలా అని కాదు, ఇప్పుడు మమ్మీకి తెలిసిందంటే చాలా పెద్ద గొడవ అయిపోతుంది.
అవునమ్మా కరెక్టే, నువ్వు ఇచ్చినట్టు నాకు తెలియదు కదా ఫస్ట్. మరి మీ మమ్మీకి తెలియకుండా ఇచ్చావంటున్నావు, మరి నాకు తెలియదు కదా ఆ విషయం. నాకు అసలు నేను కూడా చెప్పలేదు, చెప్పుంటే నేను అడ్జస్ట్ చేసి ఇవ్వడమో ఏదో చేసేదాన్ని.
ఇప్పుడు అలా కాదక్క, నా అమౌంట్ నాకు కావాలి.
అవునమ్మా, ఒకసారి నీకు ఫోన్ చేసి తను మాట్లాడి అడిగి చెప్తాను. అసలు ఎప్పుడు తీసుకున్నాడు ఏంటని నాకు అసలు అది అప్డేట్ కూడా ఏం చెప్పలేదు, నాకు తెలీదు.
ఇప్పుడు ఇంట్లో మీరిద్దరే కదా ఉండేది, పిల్లలు మీరిద్దరే కదా, చెప్పాలి కదా ఇంత తీసుకున్నాను అని అమౌంట్.
అంటే యాక్చువల్లీ తను పొద్దున్న మా బయటికి వర్క్కి వెళ్ళిపోయాడమ్మా. వర్క్కి వెళ్ళి వచ్చిన తర్వాత లంచ్కి వచ్చాడు. వచ్చిన తర్వాత వర్క్ చేసేసి మళ్ళీ వర్క్కి వెళ్ళిపోయాడు. మరి నాకేం చెప్పలేదు ఇంక దాని గురించి. మరి మేబీ మర్చిపోయాడు, లేదంటే మరి పర్సనల్ గా తీసుకున్నాడు ఏంటనేది నాకు తెలియదు. ఒకసారి నేను వచ్చిన తర్వాత ఏంటని కనుక్కొని, లేదంటే నేను కాల్ చేసి కనుక్కొని నీకు మళ్ళీ నేను వెంటనే కాల్ చేస్తానమ్మా.
ఇప్పుడు కాల్ చేయడం పక్కన పెట్టక్క, నాకు ఇప్పుడు అమౌంట్ ఎమర్జెన్సీగా కావాలి.
అమ్మా యాక్చువల్లీ నేను ఇప్పుడు టెంపుల్ దగ్గర ఉన్నాను. నువ్వు 2 టైమ్స్ కాల్ చేస్తే కూడా నేను అందుకే నీకు రిటర్న్ బ్యాక్ కాల్ చేశాను, ఎందుకు చేశారు అని. నేను అసలు అక్కడ
ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
సరే, నాకు ఒక 10 minutes time ఇవ్వమ్మా, నేను ఒకసారి కనుక్కొని నేను నీకు మళ్ళీ గెట్ బ్యాక్ కాల్ చేస్తాను.
సరే అక్క, నువ్వు మాట్లాడి నాకు ఇప్పుడు అమౌంట్ అర్జెంట్ కావాలి.
సరే, నేను వెంటనే కాల్ చేసి మాట్లాడి ఒకసారి నీకు అమౌంట్ ఒకవేళ తన దగ్గర ఉన్నాయా లేవా ఒకసారి ఏంటని చూసి మాట్లాడి నీకు అడ్జస్ట్ చేస్తానమ్మా,
అమౌంట్ ఎంత అని అడగ.
లే సరే, ఓకే.
సరేనా? సరే అమ్మా.
ఉమ్.
6.5 hours later.
మరి రేపు మరి సంక్రాంతి, మరి భోగి, కనుమ అన్నీ ఉన్నాయి కదా! మరి అయితే జనవరి 1 అయితే చేసాము, అంతా బాగానే ఉంది. మరి ఏంటి రేపు ఫ్యూచర్, రేపు మరి చేయాలి కదా!
మమ్మీ దగ్గర కామ్గా మాట్లాడి మాట్లాడలేదు.
సరే ఫోన్ కట్ చేయి. ఇది మన రేపు పొద్దున మనం చేయాలి కదా! ఏం చేద్దాం, ఏం బొమ్మది, ఏం చేయాలి మరి?
చేద్దాం మామ, చేయకుండా ఎట్లా, గట్టిగానే చేద్దాం, అసలు తగ్గేదిలే చేద్దాం.
చేద్దాం అంటే గట్టిగా.
A few moments later.
నేను అత్త ఫోన్ చేస్తుంది, ఏం చేసావు?
నేనేం చేసా? నాకేం తెలుసురా?
ఏం లేదుగా.
ఆహా.
హలో,
అమ్మా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయరేంటి?
లేదత్త, మంచి మాట్లాడుకుంటున్నాం, బిజీగా ఉన్నాం.
అసలు ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నాను, ఎందుకు కాల్ చేస్తున్నాను? అట్లీస్ట్ కాల్ లిఫ్ట్ చేయాలిగా.
అలాగని కాదత్త, సైలెంట్లో ఉంది. చెప్పత్తా.
మామయ్య ఉన్నాడమ్మా?
ఉన్నాడత్తా.
ఒకసారి ఫోన్ ఇవ్వా, నేను తనతో ఒకసారి మాట్లాడాలి.
ఒక్క నిమిషం, ఇదిగో నీకే ఫోను.
హలో,
చెప్పు సౌమ్య.
ఎక్కడున్నావు?
నేనా ఇదిగో పక్కన సెంటర్లో ఉన్నా, చెప్పండి.
ఏం సెంటర్లో ఎన్నిసార్లు కాల్ చేసినా కాల్ లిఫ్ట్ చేయరే, ఎందుకు చేస్తున్నామని అనేది అట్లీస్ట్ మీకు మైండ్ పనిచేస్తా?
కాదు, అలా కాదు, మామూలుగా మాట్లాడుకుంటున్నాం సర్లే అని ఆడు చెప్తుంటే మాట్లాడితే నేను.
అవును, అసలు అన్నిసార్లు దగ్గర దగ్గర ఒక 10 సార్లు ఫోన్ చేసి ఉంటాను.
అవునా?
అట్లీస్ట్ ఎందుకు ఫోన్ చేస్తున్నా? నీ దగ్గర ఫోన్ ఉండదు.
వాళ్ళే వెళ్ళి అడుక్కోవాలి ఫోన్ చేయాలంటే.
సరే ఇప్పుడు ఏమైంది చెప్పండి.
ఒకసారి నువ్వు ఇంటికి రా, నీతో మాట్లాడాలి. నేను గుడి దగ్గరికి కానీ టెంపుల్కి వచ్చాను.
దేనికి టెంపుల్కి వచ్చావా?
ఇక్కడ మన దగ్గర అమ్మవారి టెంపుల్కి వచ్చాను నేను. అక్కడ ఎంతసేపు నేను గుళ్ళో ఉన్నాను, ఫోన్ కొడతానే ఉన్నారు నాకు. నువ్వు ఒకసారి ఇంటికి వస్తే నీతో మాట్లాడాలి.
ఏమైంది, ఏంటి విషయం?
వస్తే చెప్తా నేను, రా.
సరే 2 సెకండ్లు వస్తా.
అర్జెంటుగా రా, అర్థమైందా? నేను మళ్ళీ 10 సార్లు ఫోన్ చేయి, వెంటనే బయలుదేరి రా.
ఏంట్రా ఇది?
ఏంటి మా ఏం చేసావు? ఎంత సీరియస్గా మాట్లాడుతుంది
నేనేం చేస్తాను, నీకు తెలియదు ఏంటి
మరి? ఏ అంత సీరియస్గా మాట్లాడుతున్నా? ఇంటికి వెళ్దాం రా ముందు.
అసలు నాకు?
ఏంటక్క ఇల్లు ఎప్పుడు ఫోన్ చేశాను ఇంకా రాకుండా చూడాలి ఒకసారి. అంతసేపు గుడి కట్టేసి ఎంతసేపు అవుతుంది?
సరే ఒకసారి ఫోన్ చేయి, ఎక్కడున్నాడో ఏంటో.
ఎన్నిసార్లు ఫోన్ చేయనాక, ఎన్నిసార్లు ఫోన్ చేసినా కాల్ లిఫ్ట్ చేయడు.
సరే ఏం చేస్తాం, ఎక్కడున్నాడో ఒకసారి కనుక్కో. ఏంటి అసలు ఈ తలనొప్పులు ఏంటి, ఈ గొడవలు ఏంటి?
మామా ఇక్కడే ఉంది అత్త.
అయ్యో వచ్చారుగా.
ఏమయ్యా ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు?
దేనికి ఫోన్ చేసావు
అసలు ఎందుకు ఫోన్ చేస్తానని కూడా కాల్ లిఫ్ట్ చేయరా ఇద్దరు?
అసలు? దేనికి చెప్పు
ఇప్పుడు 10 సార్లు ఫోన్ చేశాను, ఎందుకు ఫోన్ చేశాను అట్లీస్ట్ లిఫ్ట్ చేయాలిగా.
అసలు.
కాదు విజయ్, గుళ్ళో ఉన్నాం, గుడికని వచ్చాం.
ఏమైంది అత్త అంత టెన్షన్గా ఫోన్ చేసావు?
వాళ్ళు ఎవరో డబ్బులు తీసుకున్నావంట నువ్వు.
నేనా
ఆమెమో సీరియస్ అయిపోతుంది.
నేను గుడికి వచ్చా,
నేనా నేనా
ఫోన్ చేసా, నువ్వే చేసావంటగా.
మాట్లాడి చెప్తాను.
డబ్బులు నేను తీసుకోవడం ఏంటి?
నేను గుడికి వచ్చాను, 10 సార్లు ఫోన్ చేశారు నాకు.
వచ్చావు. ఎవరు ఫోన్ చేశారు?
ఇంటి దగ్గర ఆ పిల్ల దగ్గర డబ్బులు తీసుకున్నావంట.
నేనా? ఎవరి దగ్గర?
నువ్వే నువ్వే నువ్వు తీసుకున్నందుకు నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు.
సరే పిలిపించు.
పిలిపించి కాదు, అసలు ఎందుకు తీసుకున్నావు, ఎప్పుడు తీసుకున్నావు?
ఆ బాబు
మధ్యాహ్నం భోజనానికి వచ్చావు కదా,
అప్పుడేం చెప్పాలి కానీ ఒక మాట.
మధ్యాహ్నం భోజనానికి వచ్చావు కదా, అప్పుడు అట్లీస్ట్ సౌమ్య నేను ఇలా డబ్బులు తీసుకున్నాను వాళ్ళ దగ్గర, ఇంత తీసుకున్నాను, నాకు అవసరమై తీసుకున్నాను అని నాకు చెప్పాలా లేదా?
వచ్చాను. ఆ బాబు నువ్వు పిలిపించమ్మా బాబు, నేను మాట్లాడతాను.
ఏంటి పిలిపించేది? గుడి దగ్గర ఉంటే గుడి దగ్గర దండం పెట్టుకోవడానికి కూడా పెట్టుకునేవరేంటి?
ఫోన్ చేయత్తా, తనకి ఫోన్ చేయ ఒకసారి రమ్మని ఇక్కడికి.
అసలు అయినా ఏంటి
ఇంటి దగ్గరికి వెళ్తే బాగోదులే.
అసలు ఎన్నిసార్లు
విజయ్ గొడవలు ఏంటి, గోడలు ఏంటి?
ఊరుగా ఊరుగా వదిన, నేను డబ్బులు తీసుకోవడం ఏంటి
తెలుసా
ఆ ఫోన్ చేసి సీరియస్ అయిపోతుంది.
అసలు? ఎప్పుడైనా తీసుకున్నానా?
ఒకసారి ఫోన్ చేయి.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మకు కూడా తెలియదంట, నీకు ఇచ్చిందంటగా.
తెలియకుండా ఇచ్చిందంట. తెలియకుండా ఇచ్చానని చెప్పి ఎన్నిసార్లు అడిగిందో తెలుసా?
ఆమె కంగారు పడిపోతుంది.
ఇప్పుడు డబ్బులు ఇచ్చేయండి, మీకు పొద్దున ఇచ్చాను, వెంటనే ఇచ్చేస్తానని
సరే చెయ్యి,
అసలు నీకు తెలియదా అసలు నేను డబ్బులు తీసుకుంటాను ఎవరి దగ్గరైనా?
చెప్పారు. అమ్మ నాకేం తెలుసు, నువ్వు చెప్పలేదు. తనేమో ఇచ్చానంటుంది, నాకు తెలియదు కదా మ్యాటర్ ఏంటని.
మా అమ్మకు తెలియదు అంటుంది.
అయ్యా ఆగ, అగ్రిమెంట్ దేనికి? తను వస్తే సరిపోతుంది కదా.
ఎత్తిందా?
అల్లు నేను అసలు ఎవరి దగ్గర అప్పు చేస్తానా ఏంట్రా?
కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదక్క.
మీరేంట్రా అలా మాట్లాడుతున్నారు?
మళ్ళీ ఇంకోసారి చెయ్యి,
ఆగు, ఫోన్ చేయని.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు. నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బ.
చెయ్యి,
ఇంకోసారి చెయ్యి. అసలు అయినా ఏంటి తలనొప్పులు ఏంటి?
కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఇంకెన్నిసార్లు చేయను నేను? ఇందాకడేమో పదే పదే 10 సార్లు ఫోన్ చేసిందామా.
రమ్మను, అవును రమ్మను.
హలో, ఏమండి,
హలో, చెప్పక్క.
నేను మీ మమ్మీకి తెలియకుండా ఇచ్చానని చెప్పారు కదా అమౌంట్. నేను ఇక్కడ మీ ఇంటి దగ్గరే ఉన్నానమ్మా, సందుచూర గుడి దగ్గర ఉన్నాను, టెంపుల్ దగ్గర.
అదేంటి
అంటే నువ్వు అంటే ఇప్పుడు ఇస్తారా అంటే యాక్చువల్లీ తను అసలు ఎప్పుడు ఇచ్చారు ఏంటని చెప్పని అడుగుతున్నాడు.
తెలీదుగా.
ఒకసారి అంటే నాకు నువ్వు కూడా తెలీదు ఎక్కడ ఉంటారో ఏంటో తెలియదు, ఇక్కడ టెంపుల్ దగ్గర అని మాత్రం తెలుసు. నేను టెంపుల్ దగ్గరికి వచ్చా నేను, సరే అని చెప్పని నేను అందుకే ఇక్కడ సందు చివరికి రమ్మంటున్నా.
ఇప్పుడు నేను చేసి ఎంతసేపు అవుతుంది మీకు ఇప్పుడు దాకా ఇవ్వకపోవడం ఏంటి?
తను కాల్ లిఫ్ట్ చేయలేదమ్మా. ఫస్ట్ కాల్ లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడు నేను రమ్మని చెప్పి అర్జెంటుగా కాల్ లిఫ్ట్ చేసి పిలిపిస్తే ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు ఆయన కూడా. ఒకసారి ఇక్కడికి వస్తే మాట్లాడుకొని మీ అమౌంట్ మీకు క్లియర్ చేస్తాం మేము.
సరే అయితే ఇప్పుడు నాకు ఫోన్ పే చేస్తారా మరి మీరు?
అసలు ఆయన తీసుకోలేదు అంటున్నాడు
అసలు ఆయన తీసుకోలేదు అంటున్నాడు. మీరు అందుకే మిమ్మల్ని ఒకసారి రమ్మని చెప్పి పిలుస్తున్నాను.
రమ్మంటున్నాం, అందుకే రండి.
అసలు ఎంత ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, నాకు మీరేం చెప్పలేదు. నా కాంటాక్ట్ నెంబర్ మీ దగ్గర ఉంచుకొని కూడా మీరు నాకు ఫోన్ చేసి చెప్పకపోతే అసలు నాకెలా తెలిసిద్ది? ఆయన తీసుకోలేదు అంటున్నాడు, మీరేం ఇచ్చాను అంటున్నారు. నాకెలా తెలిసిద్ది మధ్యలో?
రమ్మని ఎందుకు రమ్మని ఫోన్లో ఎందుకు రమ్మని?
ఒకసారి రండి, ఏమనుకోకుండా ఒక 2 మినిట్స్ వచ్చి మళ్ళీ మాట్లాడి వెళ్ళిపోదురు.
ఎదురు బదులు పెడితే సరిపోతుంది కదా.
కానీ
రమ్మను రమ్మను.
ఎన్నిసార్లు ఫోన్ చేశాను, ఆమె ఇప్పుడు వస్తానని చెప్పింది. ఇప్పుడు నీకు చెప్తా, ఆమెకి
A few minutes later.
చెప్తా ఆమెకి నీకు ఇద్దరికి చెప్తా.
అత్త ఆమెనా?
ఏమే ఏమే అని చెప్పానని అన్నారు. అమ్మా ఆయన డబ్బులు తీసుకోలేదు అంటున్నాడు, నువ్వేమో తీసుకున్నావు అంటున్నారు.
మార్నింగ్ నువ్వు మా ఇంటికి వచ్చావా లేదా?
కాదు మా
ఏమండి, మీ దగ్గర నేను డబ్బులు ఏమైనా తీసుకున్నాను ఏంటి?
వాడు తీసుకోలేదని వాదిస్తున్నాడు.
ఎంత తీసుకున్నాను చెప్పండి.
నేను ఇప్పుడు 10 సార్లు అడిగితే నేను డబ్బులు తీసుకోలేదని చెప్పాడు ఆయన నాకు.
ఎంత తీసుకునేదేంటి అసలు? నువ్వు మార్నింగ్ వచ్చావా రాలేదా మా ఇంటికి?
అయినా కాదమ్మా, ఇంట్లో
అసలు అయినా నేను లేనప్పుడు ఆయన దగ్గర మీకేం పని?
వచ్చినప్పుడు అడిగినప్పుడు ఇచ్చానా లేదా?
నేను లేనప్పుడు వాళ్ళ దగ్గర నీకేం పని?
ఆమె దగ్గర ఎంత తీసుకున్నాను చెప్పమమ్మా.
చెప్పడం కాదయ్యా, అసలు మా చెల్లికి నువ్వు మాట చెప్పాలి కదమ్మా. ఇచ్చేస్తావా ఏంటి కప్పుకున్నా?
ఎన్ని కాదయ్యా, నువ్వు ఎంత తీసుకున్నావయ్యా?
ఏమయ్యా, ఇచ్చినా ఆమె తెలియదేంటి?
ఏమ్మా ఎంత ఇవ్వాలి?
నువ్వు పొద్దున వచ్చి తీసుకున్నప్పుడు నీకు తెలీదా?
అవునమ్మా, చెప్పు అమ్మా, ఎంత వాళ్ళు చెప్పు.
ఇప్పుడు ఇచ్చేస్తావా?
అసలు అయినా ఆడ మనిషి తెలియకుండా ఎందుకు
ఇచ్చేస్తా.
ఇప్పుడు
అసలు అయినా నాకు
తీసుకోవడం
ఇచ్చేస్తానమ్మా, ఇప్పుడు ఇచ్చేస్తాను.
మరి ఆయన ఏం తీసుకోలేదు అంటున్నారు.
ఎంత ఇవ్వాలి?
ఇచ్చేసేయండి అయితే 50 రూపాయలు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
50 రూపాయల కోసం నన్ను గుళ్ళో దండం కూడా పెట్టుకుని ఎన్నిసార్లు చేస్తారు అమ్మ ఇద్దరు కలిసి?
అదేగా.
50 రూపాయలు అసలు నిన్ను ఎవడు అడగమన్నాడు వాళ్ళని? నీ దగ్గర లేవా 50 రూపాయలు?
ఏ మా చెల్లి అడిగితే ఇవ్వదా 50 రూపాయలు?
50 రూపాయలు.
50 రూపాయలు ఎందుకు తీసుకున్నావు?
అక్క
రాకా
ఇది ప్రాంక్, ఇది ప్రాంక్.
రాకా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అయ్యా బాబు నువ్వు.